Welcome to MANA TV news. Nandyal జిల్లా ఆత్మకూరు మండలం ముష్టిపల్లె గ్రామానికి చెందిన కౌలు రైతు శివాజీ నాయక్ కు చెందిన వ్యవసాయ మోటార్ను ఇద్దరు వ్యక్తులు అపహరించుకొని బైక్ పై తీసుకెళ్తుండగా వెంబడించి దొంగలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని పోలీసులకు అప్పగించారు. సిద్ధాపురం చెరువు నుంచి కరివేణకు వెళ్లే నీటి కాలువకు మోటార్ బిగించుకొని శివాజీ నాయక్ పంటకు నీళ్లు కట్టుకుంటూ ఉంటాడు. ఇప్పటికే 2 మోటార్లను దొంగిలించడంతో తరచూ పొలం దగ్గరకు వచ్చి వెళ్తూ వారి కదలికలు గమనిస్తూ అప్రమత్తంగా ఉన్నాడు. అయినా సరే దొంగలు శివాజీ నాయక్ కళ్ళు కప్పి మోటార్ను అపహరించుకు వెళ్తున్న సమయంలో శివాజీ నాయక్ వారిని గుర్తించారు. బైక్ పై మోటార్ను తీసుకుని పరారయ్యారు. తన మోటార్ను తీసుకెళ్తున్న వారిని వెంబడించి శివాజీ నాయక్ ను తప్పించుకొని దొంగలు అతివేగంగా వెళ్తూ ప్రమాదవశాత్తు సైడ్ కాలువలోకి పడిపోయారు. మోటార్ కాళ్ల మీద పడి గాయాలు కావడంతో వారు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. గ్రామస్తుల సహాయంతో ఆత్మకూరు పోలీసులకు సమాచారం అందించగా వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వారిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ సమస్య ఒక శివాజీ నాయక్ ఒక్కడికే కాదు, ఆత్మకూరు డివిజన్లో ప్రతి రైతుది ఈ దొంగల బారిన పడి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని వారు వాపోయారు.
అది మోటరు తీసుకొని ఇట్లా కట్టంబడి వస్తుంటే బండి నాకు డౌట్ వచ్చేసి ఇక్కడ మన బండి హెడ్లైట్లు ఆపుకొని వచ్చి ఇక్కడ బ్రిడ్జ్ కాడ ఇక్కడ నిలబడిన సైడుకు నిలబడేసరికి నేను ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ హెడ్లైట్లు వేసిన. హెడ్లైట్లు వేసి మోటరు ఇద్దరు మనుషులు పెట్టుకొని పోతున్నారు. ఆపర్రా ఆపర్రా అంటే ఆపకుంటున్నారు. ఆపకుంటుంటే కొంచెం దూరం వెంబడించిన ఆపకుంటున్నారు. ఆపకుంటుంటే నేను కొంచెం ముందర పోయి బండి ఆపిన. వాళ్ళ ముందర వచ్చి నా బండికి కొట్టుకొని నన్ను కింద పడగొట్టి వాళ్ళు కింద పడి ఆ సెంటర్లో ఉన్న మోటార్ పోయి వాళ్ళ కాళ్ళ మీద పడింది. కాళ్ళ మీద పడ్డాన వానికి కాలు ఇరిగింది. కాలు ఇరిగి ఇంకొకడు వచ్చినాడు, వాడు కూర్చున్నాడు. వాడు కూర్చొని వాడు మాట వినకుంటున్నాడు, పోతా నా మీదకి వస్తున్నాడు అనమాట. అదే ఇంకా మన నన్ను ఏమన్నా చేస్తారేమని చెప్పి మన పిల్లలకు ఫోన్ చేసిన. చేసేసరికి ఒకడు ఫస్ట్ మన అన్న, ఇంకొకడు తమ్ముడు వాళ్ళు వచ్చినారు. వచ్చిన తర్వాత మన పిల్లలు నిమజ్జనానికి పోయి వచ్చిన పిల్లలు అట్నే ట్రాక్టర్ వేసుకొని చక్కగా వచ్చినారు నా కాడికి. వచ్చేసరికి మన స్టేషన్కు రవణ స్టేషన్కు ఫోన్ చేస్తే అక్కడ నుండి కానిస్టేబుల్ వచ్చి ఫోటో తీసుకొని మోటార్కి బైకులకు అన్నిటికీ ఫోటో తీసుకొని పాయ. మనవి సొంత పొలాలు కూడా కాదన్న, మొత్తం కౌలుకు 2 లక్షలు కౌలు గుత్త. అవి మనం వడ్డీలకు తెచ్చి మరీ ఇట వ్యవసాయం చేస్తుంటే నా కొడుకులు ఇట కాలువలేటివి. ఇప్పటికి మూడో మోటార్ ఇది ఎత్తుకపోవడము. 2 మోటార్లు ఆల్రెడీ ఎత్తుకుపోయినారు. కానీ వీళ్ళ మీద నాకు డౌట్ రాలేదు. ఫస్ట్లో ఇదే కాలువ బట్టి తిరుగుతూనే ఉన్నారు డైలీ. నాకు డౌట్ రాలేదు. 2 మోటార్లు ఎత్తుకుపోయినా డౌట్ రాలేదు. సరే ఏదో ఫార్మాలిటీ సిద్ధపల్లి వాళ్ళే కదా దగ్గర వచ్చిపోతుంటారులే అని అట్ట అనుకున్నా. ఈ నాయలు ఇంక ఈ మోటార్ ఎత్తినేసరికి పట్టుకునేసరికి ఆ 2 మోటార్లు కూడా ఈ నాయలు ఎత్తినారు. ఎట్టా అంటే వీళ్ళు డైలీ ఇదే కాలువ బట్టి తిరుగుతుంటారు.
అందులో ఆడ ఆపర్రా ఆపర్రా అంటే కూడా నా మీద కొంచెం అటాక్ చేయనీకి వచ్చినారు. బగ్గితో నన్నే కొట్టి పారిపోవాలని చూసినారు. నన్ను కింద పడగొట్టి నాకు కాలు చేయి ఇరిగేది. ఎట్లా అంటే ఇంకా నేను పోయి అటు సైడ్ కాలువలో పడినా, నా కాలు చేయి ఇరిగింటే చాలా ఇబ్బంది పడుతున్నా. అందులో మన కౌలు పొలం కాబట్టి మన పెళ్ళాం పిల్లలకు చాలా ఇబ్బంది అయ్యేది. నాకు కూడా నేను ఉండేది ఒంటిగా, ఇట్లా చేనికెళ్ళి వస్తుంటా, ఏముంది ఎవడేం చేస్తే నాకు ఇబ్బంది కదా, ఒక్కొని ఉంటున్నా.
ఎవరెవరు వాళ్ళు గుర్తుపట్టినావా?
గుర్తుపట్టినా అన్న, ఒకడు సుబ్బరాయుడు అని ఒకడు సిద్ధపల్లి పిల్లోడు, ఎస్సీ పిల్లోడు, మాదిగల పిల్లోడు. ఒక పిల్లోడు వచ్చి అదే యాదవులు అంట, హరి అని ఒక పిల్లోడు. ఆ పిల్లోళ్ళు ఇద్దరు మనకు తెలిసిన పిల్లోళ్ళు, ఇట్లా కట్టంబడి తిరుగుతూనే ఉంటారు.
వాళ్ళకి ఇక్కడ పొలాలు ఉన్నాయా? ఎలా ఇది వాళ్ళు ఇదే పని?
ఏ పొలాలు ఒక్క సెంటు భూమి కూడా లేదు ఇక్కడ వాళ్ళకు. ఏమంటే సిద్ధపల్లి అంచున్నా కాబట్టి అప్పుడప్పుడు బాత్రూమ్ వచ్చి ఇట్లా కట్టంబడి వచ్చి చూసుకొని పోతున్నారు. సేమ్ ఇప్పుడు ఏ మోటార్లు అయితే నేను ఏ స్పాట్లో అయితే మోటార్ వేసినో అదే స్పాట్లో 2 మోటార్లు వేసింటి. పోయిన సంవత్సరం 2 మోటార్లు వాళ్ళే తీసినారన్న, ఈ మోటార్ కూడా వాళ్ళే తీసినారు. ఇప్పుడు ఈ మోటారు పట్టుకునేవాడు సరిపోయింది. ఒక్క సెకండ్ నేను లేట్ వచ్చినా కూడా ఈ మోటార్ నాకు దక్కేది కాదు, ఇది పోయేది. ఒక్కొక్క మోటార్ 16,500 అట్టా 3 మోటార్లు 16,500 లెక్క 3 మోటార్లు జేటెక్ మోటార్లు కొత్తవి తెచ్చేస్తే ఈ నాయనలు ఇట్లా చేసినారు. వడ్డీకి తెచ్చేసిన ఒక్క మోటార్ కూడా బతకనీయకుంటున్నారు.